ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జాతీయ రాజకీయాల్లో ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ ఇంపార్టెన్స్ క్రమంగా పెరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమికి ఎక్కడ అవసరం వచ్చినా సరే పవన్ కళ్యాణ్ కొంటూ ఒక రోల్ ఇస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీకి సపోర్టుగా ఎన్నికల ప్రచారం చేయడం కోసం 7, 8 తేదీల్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేతగా ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా బీజేపీకి అనుకూలంగా ప్రచారం నిర్వహించబోతా ఉన్నారు. తర్వాత తమిళనాడు ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్ సర్వీసెస్ వాడుకోవాలని ఇప్పటికే బీజేపీ పెద్దలు ప్లాన్ సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అసలు ప్రచారం జరుగుతూ ఉంది, తమిళనాడు ఎలక్షన్ ఇన్ఛార్జిగా పవన్ కళ్యాణ్ నియమించబోతున్నారని. తమిళనాడు ఎలక్షన్ ఇన్ఛార్జిగా తమిళనాడు ఎలక్షన్స్ అని బీజేపీ చాలా సీరియస్గా తీసుకుంది. అక్కడ డిఎంకే అనేది ఇండియా కూటమికి, అంటే డిఎంకే ఇండియా కూటమిలో కీలక భాగస్వామి. ఇండియా కూటమికి తమిళనాడు ఒక కంచుకోటగా ఉంది. ఎక్కువ ఎంపీ స్థానాలు ఇండియా కూటమికి అక్కడి నుంచే వస్తున్నాయి. కాంగ్రెస్తో కలిసి డిఎంకే పొత్తులో ఉంది. కాబట్టి డిఎంకేని ఎట్టి పరిస్థితుల్లో అధికారం నుంచి దించాలి. దించాలి అంటే బీజేపీకి ఏమో గ్రౌండ్ సరిగా లేదు అక్కడ. అక్కడ తమిళనాడు రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. లోకల్ పాలిటిక్స్, ద్రవిడ పాలిటిక్స్, హిందీ వ్యతిరేక పాలిటిక్స్, నార్త్ వ్యతిరేక పాలిటిక్స్. సో తమిళనాడు రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. బీజేపీకి అంత స్కోప్ ఉండదు అనుకున్నంతగా. హిందుత్వ భావజాలాన్ని మిగతా చోట్ల తీసుకెళ్ళినట్టుగా తమిళనాడు రాజకీయాలు తీసుకెళ్ళడానికి అంత ఈజీ కాదు. అదిగాక మళ్ళా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని తీర్చడానికి విజయ్ మళ్ళా అతను ఒక పార్టీ పెట్టుకుని రెడీగా ఉన్నాడు. అతనికి 13-14% ఓట్ బ్యాంక్ ఉంటుంది. అదంతా కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు, డిఎంకే వ్యతిరేక ఓట్ బ్యాంకు. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు అన్నా డిఎంకే బీజేపీ కాకుండా మరొక పార్టీకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి అది అన్నాడిఎంకే బీజేపీ కూటమికి దెబ్బ. విజయ్ని కలుపుకుందాం, పొత్తు పెట్టుకుందాం అని చాలా ట్రై చేశారు, కానీ విజయ్ రావట్లే. నయానో భయానో రప్పించుకుందాం అని చూశారు, కానీ విజయ్ ఏమంటాడు, సైద్ధాంతికంగా మీరు నేను వేరు వేరు అంటారు, మీకు నాకు పడదంటాడు. సో విజయ్ రావట్లే. విజయ్ రావట్లే, తమిళనాడు అంత ఈజీగా లేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ రంగంలో దింపితే, పవన్ కళ్యాణ్ స్టార్ ఇమేజ్ని వాడుకుంటే, పవన్ కళ్యాణ్ సర్వీసెస్ వాడుకుంటే కొంత తమిళనాడు ఎలక్షన్స్లో గెటన్ కావచ్చు అనేటువంటి ఒక నమ్మకం బీజేపీ పెద్దలో ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ సర్వీసెస్, అందులో పవన్ కళ్యాణ్ గట్టిగా హిందుత్వ భావజాలాన్ని తీసుకెళ్ళగలిగినటువంటి ఒక ఇన్ఫ్లుయెన్స్ కలిగిన ఒక సెలబ్రిటీ, సినిమా స్టార్డమ్ ఉంది. అందులో హిందుత్వ ఎజెండాని, సనాతన ధర్మ ఎజెండాని పవన్ కళ్యాణ్ నెత్తిన పెట్టుకున్నారు. బీజేపీకి కావాల్సిన అదే కదా. తర్వాత కర్ణాటక ఎలక్షన్స్లో కూడా, అంటే తమిళనాడైనా కర్ణాటక అయినా తెలుగు వాళ్ళు ఒక 30-40 నియోజకవర్గాలు ప్రభావం చూపించగలిగిన పరిస్థితులు ఉన్నారు. ఆ తెలుగు వాళ్ళని పవన్ కళ్యాణ్ ప్రభావితం చేయగలడు.
అందులో హిందుత్వ ఎజెండాని పవన్ కళ్యాణ్ నెత్తి మీద మోస్తున్నాడు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్ అధికారంలో లేకుండా చేయాలని బీజేపీ అనుకుంటుంది. మళ్ళీ ఆ స్టేట్ని తిరిగి దక్కించుకోవాలని బీజేపీ ప్లాన్. కేరళలో ఎదగాలి, ఇప్పుడిప్పుడే వాళ్ళ ఎదుగుదల బాగుంది కేరళలో బీజేపీది. సో కేరళలో ఎదగాలి, తమిళనాడులో ఎదగాలి, కర్ణాటకలో అధికారంలో రావాలి, తెలంగాణలో అధికారంలో రావాలి. దానికోసం పవన్ కళ్యాణ్ అవసరం. మొత్తంగా సౌత్ ఇండియా వ్యాప్తంగా బీజేపీకి అనుకున్న ఫలితాలు లేవు. దేశవ్యాప్తంగా వాళ్ళు విపరీతమైనటువంటి హవా కొనసాగిస్తున్నారు. ఎక్కడ ఎన్నికలు జరిగినా సరే బీజేపీదే హవా, బీజేపీదే గెలుపు. కానీ తెలంగాణకు వచ్చేసరికి, తమిళనాడుకు వచ్చేసరికి, కర్ణాటకకు వచ్చేసరికి, మొత్తం సౌత్ ఇండియాకి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ కనపడుతుంది బీజేపీ బలం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందని తప్ప బీజేపీ కంటే పెద్ద బలం లేదు. కాబట్టి బీజేపీ ఎదగాలి, సౌత్ ఇండియాలో ఎదగాలి. దేశవ్యాప్తంగా ఎదుగుతున్నారు కానీ సౌత్ ఇండియాలో ఎదగలేకపోతున్నారు. ఉన్న కర్ణాటకలో అధికారాన్ని కోల్పోయారు, వచ్చే అవకాశం ఉన్న తెలంగాణలో అధికారం సంపాదించుకోలేకపోయారు. కాబట్టి తెలంగాణలో అధికారం రావాలి, కర్ణాటకలో అధికారం సంపాదించుకోవాలి, తమిళనాడులో ఎదగాలి, కేరళలో ఎదగాలి, ఆంధ్రప్రదేశ్లో పెరగాలి. కాబట్టి దానికి పవన్ కళ్యాణ్ సహాయం అవసరం. అందుకని పవన్ కళ్యాణ్ ఇంపార్టెన్స్ పెంచడానికి, పవన్ కళ్యాణ్ సర్వీసెస్ వాడుకోవడానికి బీజేపీ పెద్దలు మోడీ, అమిత్ షా ప్లాన్ తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అవసరమైతే నాకు తెలిసి వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఎంపీగా రండి, కేంద్ర మంత్రిగా కూడా మీకు అవకాశం ఇస్తాం, మీరు జాతీయ స్థాయిలో పనిచేయండి మా కోసం. ఎందుకంటే నార్త్లో కూడా పవన్ కళ్యాణ్కి మీద ఉంది. మహారాష్ట్ర ఎన్నికల్లో, ఢిల్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం బీజేపీకి ఎంత పనికి వచ్చింది అనేటువంటి ఒక క్యాలిక్యులేషన్ ఉంది వాళ్ళకి. సో నార్త్లో పవన్ కళ్యాణ్ మీద ఉంది, సౌత్లో కీలకం కాబోతున్నాడు పవన్ కళ్యాణ్. అందులో బీజేపీ ఎజెండా నెత్తిన పెట్టుకున్నాడు. కాబట్టి ఒకప్పుడు తెలుగు వాళ్ళ ఇంపార్టెన్స్ జాతీయ రాజకీయాలు చాలా కీలకంగా ఉండేది. ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, చాలా కీలకంగా ఉంది. ఒక టైంలో పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీగా టీడీపీ ఉంది. ఎన్టీఆర్ జాతీయ రాజకీయాల చక్రం తిప్పారు. ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు పనిచేశారు ఇదే ఎన్డీఏ కూటమిలో వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ సర్వీసెస్ కేంద్రంలో వాడుకోవాలి. అవసరమైతే ఎన్డీఏ కన్వీనర్ పోస్ట్ కూడా ఇస్తారా చూడాలి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కి ఈ పదవి ఇస్తారు, ఆ పదవి ఇస్తారు అనేటువంటి స్పెక్యులేషన్స్ నేను చేయను. కానీ ఉన్నాయి ప్రచారాలు చాలా ఉన్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి ఇస్తారు, ఎన్డీ కన్వీనర్ ఇస్తారు, ఇలా చాలా ఉన్నప్పటికీ కూడా ఈ స్పెక్యులేషన్స్ అనేది పక్కన పెట్టేద్దాం. కానీ ఇంపార్టెన్స్ అయితే పెరగబోతుంది. Pawan Kalyan importance, Pawan Kalyan role జాతీయ రాజకీయాల్లో ఎన్డీఏ కూటమిలో కీలకం కాబోతా ఉంది. ఎస్, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.